అందరికన్నా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, అది బాధ్యతే కానీ మీరు సర్వం కాదని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు సర్వం ఎప్పుడవుతారు? స్థానికంగా ఉన్న నాయకులందరినీ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరి మీద నడవదు, ఏ ఒక్కరి అజమాయిషిలో ఉండదు. అది నియోజకవర్గమైనా, రాష్ట్రమైనా, ఏఐసిసి అయినా కలయికల వల్లే కాంగ్రెస్, కలిసి ఉంటేనే కాంగ్రెస్. కలిసి ఎవరినైనా భయపెట్టగలుగుతారు, ఒక్క గాంధీ కుటుంబాన్ని తప్ప. ఎందుకు గాంధీ కుటుంబాన్ని బెదిరించలేరు, వదిలించలేరు అంటే గాంధీ కుటుంబానికి ప్రాణం అంటేనే లెక్కలేదు కాబట్టి వారిని ఎవరు బెదిరించలేరు దేశంలోనే మాట చెప్తా ఉన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన గాంధీ కుటుంబంలో సభ్యులు మనం గర్వపడాల్సిన అవసరం ఉందన్న మాట చెప్తా ఉన్నాను. ఈ దేశంలో అదాని అంబానీ సంపద పెరిగిపోతా ఉంది, విచ్చలవిడిగా పెరిగిపోతా ఉంది. దాన్ని అరికట్టాలి. ప్రజలకు రావాల్సిన సొత్తు ప్రజలకు రావాలని భారత్ జోడో యాత్ర సందర్భంలో వారు కులగణన కోసం శ్రీకారం చుట్టారు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కులగణన 97% చేపట్టి ప్రజల మధ్యకెళ్ళి వాళ్ళ ఒక దిక్సూచిగా రాష్ట్రానికి, మొత్తం దేశానికి ఎగ్జాంపుల్గా మారింది. కులగణన జరగాలి, ఎవరికి దక్కాల్సిన ఫలితాలు వారికి దక్కాలని ధ్యేయంతో రాహుల్ గాంధీ గారు పోరాడుతూ ఉన్నారు, ప్రియాంక గాంధీ గారు పోరాడుతూ ఉన్నారు. ఇక్కడ ప్రియాంక గాంధీ మీద బీజేపీ నాయకులు ఎలాంటి కామెంట్ చేస్తారో చూస్తా ఉన్నాం. మహిళలను కూడా వదలకుండా కామెంట్ చేస్తూ ఉన్నారు. సాక్షాత్ పార్లమెంట్ రాజ్యసభలో అమిత్ షా గారు మోడీ గారి గురించి, అంబేద్కర్ గారి గురించి మాట్లాడిన తీరే ఉంది. రాజ్యాంగాన్ని విమర్శించే విధంగా, రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన తీరు మనమందరం కూడా ధరించాల్సిన అవసరం ఉన్నది. దీపాదాస్ మున్షి గారు చెప్పినట్టుగా 26 వరకు యాత్రలు చేయాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగాన్ని కించపరిచిన సహించేది లేదనే మాట మనం తెలియజేయాల్సిన అవసరం ఉన్నది.
కావాలి, మీరు పెద్ద పెద్ద నాయకులు కావాలి, ప్రభుత్వంలో మీరు భాగస్వాములు కావాలని మేము కోరుకుంటూ మీకు అన్ని రకాలుగా మద్దతుగా ఉంటామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటే ఊరుకునేది లేదు, నేను వాళ్ళని బట్టే ఉంటాను. కాబట్టి ఇప్పుడు పెట్టాల్సిన బాధ్యత కూడా మా పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒకటి మాత్రం చెప్తున్నా, దీపాదాస్ మున్షి గారు.
ఇవాళ మన జిల్లాకు సంబంధించిన కాబట్టి మాకు వచ్చినాయి. ఇవాళ చైర్మన్ అయినంటే దానికి కారణం ఆర్థికంగా నష్టపోయాడు. కేసులు ప్రభుత్వం వచ్చింది, మాలాంటి వాళ్ళకి పదవులు వచ్చినాయంటే దానికి కారణం భూపతి రెడ్డి గారు, అలాగే వేదికపై ఆసీనులైన మన ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథన్ గారు, షబీర్ అలీ గారు. కారణం రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ ఎగరవేయాలని.
लेकिन सबकी एक ही सोच है।
మాజీ మంత్రివర్యులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు.
ఒక్కసారి గట్టిగా చేసుకుందామా కాంగ్రెస్ పార్టీ. ఎక్కువ సమయం తీసుకోలేదు సార్. కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ జిల్లాలో పునాది కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్దలు ఏ ఆదేశం ఇస్తారో ఆ ఆదేశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రోజు ఏ విధంగా
सही बात। और इसका रैली हम 26 से पहले तेलंगाना में भी करेंगे, सारे डिस्ट्रिक्ट में करेंगे, सारे ब्लॉक में करेंगे। कहीं पदयात्रा होगा, कहीं मीटिंग होगी, लेकिन जो बात राहुल जी कहते हैं वो गौर से सुनना चाहिए और समझना चाहिए। राहुल जी बोल रहे हैं कास्ट सेंसस, जातिगत समानता। हमारे देश में एससी है, दलित है, आदिवासी है, पिछड़ा वर्ग के लोग हैं, माइनॉरिटीज है, सब समान है। राहुल जी का ये कहना है। जो पिछड़ा वर्ग का लोग है उनको हम एम्पावर करेंगे और आगे लाएंगे। समाज में तभी सुधार होगा। जो इंदिरा गांधी आवाज उठाई थी गरीबी हटाओ, उस गरीबी तभी दूर होगी अगर सारे कास्ट के लोग एम्पावर होंगे, शिक्षा मिलेगा, काम मिलेगा, उनके पॉकेट में पैसा होगा, तो फिर समाज में समानता आएगी। और ये राहुल गांधी का बात है, ये मान के हम लोग चलते हैं। तेलंगाना में बहुत सारे काम हमारी सरकार कर रहे हैं। विपक्ष बहुत बातें करते हैं, वो बातों की जवाब हमें देना चाहिए। कैसे जवाब देंगे? हमारे अध्यक्ष बैठे हैं, हमारे लीडरान बैठे हैं, वो लोग आप लोगों को सिखाएंगे, बोलेंगे, जो बात बोलेंगे वो आप आगे रखिए। लेकिन एक बात मैं कहना चाहती हूँ, कांग्रेस को मजबूत कीजिए, निजामाबाद जिला से ये शुरुआत कीजिए, क्योंकि अब हमारे कांग्रेस का तेलंगाना के अध्यक्ष निजामाबाद जिला से।
निजामाबाद जिला को हम लोगों ने कांग्रेस का अध्यक्ष दिए हैं, आप लोगों ने मांग किए हैं मंत्री भी दीजिए, वो हमारी बात नहीं है, हाईकमान तैयार करेंगे। लेकिन आप लोग ये साबित कीजिए कि निजामाबाद में कांग्रेस मजबूत है, तो देखिएगा मंत्री आपके पास आ जाए। मजबूती के साथ आपको प्रमाण करना है, कि साबित करना है कि निजामाबाद में कांग्रेस मजबूत है। मजबूत कीजिए। आप सब लोग खुश रहिए। नए साल 2025 की बहुत बहुत मुबारक। धन्यवाद। जय हिंद। हम लोग सब लोकसभा चुनाव से पहले ये बात कही थी, हमारे पार्टी के लीडर खड़गे जी, राहुल जी, सोनिया जी, प्रियंका जी, सभी लोगों ने ये बात कहा था कि संविधान, भारत के संविधान खतरे में है। आप देखिए, हम देश के होम मिनिस्टर यही बात बोल रहे हैं, उनसे सीखना नहीं है। हमारे देश जिनके ऊपर है, जो संविधान बाबा साहेब अम्बेडकर ने दिया है, लिखा है,
ముఖ్య నాయకులు కాబట్టి అందరూ కూడా మండల జిల్లా కార్యవర్గం అందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి, సింగిల్ విండో చైర్మన్ అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, మీరు కాంగ్రెస్ పార్టీ గత 13 నెలల్లో చేసినటువంటి పనులు ఏదైతే ఉందో ఇదంతా కూడా మనం ప్రజల దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గతంలో 10 సంవత్సరాలు ఏమో చెప్పి ఏమో చెప్పి ప్రజలను మోసం చేసి మరి ఏమీ చేయక ప్రజలు తిరస్కరించి ఇంట్లో మూసమని చెప్తే ఇవాళ ఇంకా ప్రతిపక్షాలు ఇంకా ఏదో మాట్లాడుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళను తిప్పికొట్టాల్సిన అవసరం మన మీద ఉంది. ప్రభుత్వం చేసిన పనులన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. 200 యూనిట్ల కరెంటు కానుండి, మరి ఆర్టీసీ ఉచిత ప్రయాణమే కావచ్చు, మరి అదేవిధంగా మనకు వీళ్ళకి 500 రూపాయలు సిలిండరే కావచ్చు, రైతులకు బోనసే కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, రాబోయే కాలంలో మనం ఇవ్వబోయే ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, అదేవిధంగా సన్న బియ్యం కావచ్చు, మరి ఇంకా ఏ కార్యక్రమం అయినా కానీ మరి వైట్ రేషన్ కార్డ్స్ కావచ్చు, ఏదైనా కానీ 13 నెలల్లో ప్రభుత్వం చేసినటువంటి పనులను మనం ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నది. సరే, కొన్ని అవకతవకలు జరిగిన కొన్ని అనుకున్న స్థాయిలో ముఖ్యంగా రుణమాఫీలో కొంతమంది అంత అసంతృప్తిగా ఉన్నటువంటి మాట వాస్తవమే. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా గమనించండి. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా అండ్ నిజామాబాద్ పార్లమెంట్ అంటేనే ఇది రైతుల జిల్లా, ఇది రైతుల జిల్లా. ఇక్కడ రైతులు చాలా ప్రోగ్రెసివ్ రైతులు ఉంటారు. మరి మీకు అందరూ కూడా తెలుసు, మొన్న వర్షాకాలంలో నిజామాబాద్ జిల్లాలో టాప్ ఉంది వరి పంటలో. మొత్తం మనకు వచ్చిన బోనస్ కూడా మన జిల్లాకే, 33 జిల్లాలలో మన జిల్లాకే ఎక్కువ వచ్చింది బోనస్ కూడా. కాబట్టి నిజామాబాద్ జిల్లా రైతుల యొక్క ఆలోచనను మీరు తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలా. ఎందుకంటే అధ్యక్షులు వారు ఉన్నారు, మాజీ మంత్రి వారు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, షబ్బీర్ గారు ఉన్నారు, జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ అందరూ కూడా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు. కాబట్టి తప్పకుండా అదొక అంశం మాత్రం ఖచ్చితంగా దాని గురించి పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ మీకు ఇంకా మనకు కావాల్సింది ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయింది, లోక్సభ ఎన్నికలు అయిపోయింది, జరగబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు. అది జిల్లా పరిషత్ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, మరి దాని single Windows cooperative sector కావచ్చు. దీని అన్నింటిలో కూడా మనం గతంలో చేసినటువంటి విజయాలను మళ్ళీ మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి మీ వంతు, పోయినసారి మేము నిలబడ్డాం, ఈసారి మీరు నిలబడబోతా ఉన్నారు. నేను మీ చేత ఎన్నుకోబడినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా మీకు ఈ పత్రిక
ప్రభుత్వాన్ని. ఒకటి కాదు, రెండు కాదు, అది రైతుల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, శాంతి భద్రతలు కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ అన్నింటా కూడా వారు 10 ఏళ్లలో ఎంత చేశారో అంతగా మిన్నగా మనం చేశాం. కానీ కారణం అక్కడక్కడ కొంత నిరాశ. మా షబ్బీర్ అలీ గారు చెప్పినట్టుగా కార్యకర్తల్లో కొంత నిరాశ ఉన్నమాట వాస్తవం. పదవుల్లో మీరే ఉన్నారు, మా పరిస్థితి ఏంటని. రేపు జరగబోయే పండుగ మీది, స్థానిక సమరం మీది, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ బోర్డులో చైర్మన్లు, డైరెక్టర్లు మీరే అవుతారు. 35 ఏళ్ళు పట్టింది నాకు రాష్ట్ర అధ్యక్షుడు అవ్వడానికి. కొంచెం ఓపిక పడితే అందరికీ ఎవరికి దక్కాల్సిన ఫలాలు వారికి దక్కుతాయి. నేను ఇక్కడ శాసనసభ్యులకు, ఇన్ఛార్జీలకు చెప్తా ఉన్నా, చాలా చోట్ల మనం గెలిచాం, చాలా చోట్ల గెలిచి ఓడాం. ఏదైనా కార్యకర్తల సహకారం వల్లే, వారి వల్లే మనకు ఓట్లు వచ్చాయి. మీ కళ్యాణం వారు చేశారు, వారి కళ్యాణం మీరు చేయాలి, ఇప్పుడు మనం చేయాలి. మిత్రులారా, రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో అది జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, అన్నింటా కూడా మీకు వెన్ను దన్నుగా ఉండి గెలిపించుకునే బాధ్యత మాది. ఇక్కడ ఇన్ఛార్జీలది, ఇన్ఛార్జ్తో పాటు స్థానిక నాయకులు.
కూడా 30-40 సంవత్సరాల వయసు వాళ్ళే, అవునా? 60-70 సంవత్సరాల వయసు వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఖచ్చితంగా సందర్భం వస్తుంది, ఒకరికి ఒక పదవి రావచ్చు, ఒకరికి ఇంకో పదవి రావచ్చు, ఒకరికి ఒకసారి రావచ్చు, ఇంకోరికి ఇంకోసారి రావచ్చు. ఖచ్చితంగా ఆ సందర్భం వస్తుంది. రెండవది, ఈ రోజున మీకు 10 సంవత్సరాలు నానా ఇబ్బందులు పడ్డారు. సరే, కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచింది, కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ కావచ్చు, దాన్ని గెలిచవచ్చు. అయినా కూడా నిజంగా ఏ పట్టుదలతోటి కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చిందో అదే పట్టుదలతోటి రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో, ఎందుకంటే మిమ్మల్ని కూడా మీకు కూడా పదవులు తేవాల్సిన పదవులు రావాల్సిన బాధ్యత మా పైన ఉంది. అంటే అదే పోరాటంతో పదవులు పనిచేస్తే రేపు సర్పంచులు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఇవన్నీ కూడా జిల్లా పరిషత్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం గెలుచుకుంటే అధికారంలోకి వస్తే అధికారం మీరే చెలాయిస్తారు మేమే నియోజకవర్గాల్లో. అవునా కదా? చప్పట్లు కొట్టాలని చెప్పి.